Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉన్న టూ బిహెచ్కే ఇండివిజువల్ హౌస్ని చూడబోతున్నాం. ఇది కొత్త individual house, double bedroom house. ఇది ఉత్తరం మరియు తూర్పు వైపు రోడ్లను కలిగి ఉంది. అండ్ దీనికి ఎంట్రన్స్ కూడా తూర్పు మరియు ఉత్తరం రెండు కూడా ఉన్నాయి. ఇందులో two bedrooms and two attached bathrooms, hall, open type kitchen and separate dining area and utility area, ఇవన్నీ కూడా దీనికి బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ ఇది గుడా లేఅవుట్లో వస్తుంది. ఫార్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి, gated community, C C roads, C C drains, children park, function hall area and అన్నీ కూడా దీనికి అమ్యూనిటీస్ ఉన్నాయి. అండ్ ఇది టోటల్ వన్ నైంటీ సెవెన్ నూట తొంభై ఏడు గజాలు, ఫోర్ సెంట్స్ అబవ్ వస్తుంది. టోటల్ సైట్ అనేది నాలుగు సెంట్ల కంటే ఎక్కువ ఉంటుంది. నూట తొంభై ఏడు గజాలు వస్తుంది ఓవరాల్ సైటు. అందులో కొత్త హౌస్ ఇది, new house. North east corner, రెండు వైపు కూడా రోడ్డు ఉంటుంది, కార్ పార్కింగ్ ఉంది. అండ్ ఇది వచ్చేసి cost sixty seven point five lakhs, అరవై ఏడున్నర లక్షలు. ప్రైస్ అనేది స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. అండ్ ఇది లొకేషన్ రాజమండ్రి బొమ్మూరులో ఉంది. బొమ్మూరు హైవేకి one point seven K M distance వస్తుంది. సో హౌస్ అయితే బాగుంది. ఫుల్ వీడియో అనేది ఛానల్ టైటిల్ కింద ఒక లింక్ ఉంటుంది, ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి. అండ్ ఇన్ కేస్ మీరు ఈ వీడియో చూసేసరికి సేల్ అయ్యి ఉంటే కనుక ఛానల్ డిస్క్రిప్షన్లో సోల్డ్ అవుట్ అని ఉంటుంది, చెక్ చేయండి. ఇన్ కేస్ ఏదైనా డౌట్ ఉంటే కనుక మా నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, కాంటాక్ట్ చేయండి. మీరు కాల్ చేసినప్పుడు యాడ్ నెంబర్ అయితే కంపల్సరీ చెప్పవలసి ఉంటుంది. పైన యాడ్ నెంబర్ ఉంది కదా, zero two six nine ad number చెప్పండి కాల్ చేసినప్పుడు. అండ్ ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching V I P properties online.